Tollywood mega power star Ram Charan ఇప్పుడు peddi movie చేస్తున్న విషయం తెలిసిందే. పీరియాడికల్ విలేజ్ స్పోర్ట్స్ డ్రామాగా తెరకెక్కుతున్న ఆ సినిమాకు ఉప్పెన ఫేమ్ బుచ్చిబాబు సనా దర్శకత్వం వహిస్తున్నారు. భారీ బడ్జెట్తో గ్రాండ్గా వెంకట సతీష్ కిలారు నిర్మిస్తుండగా Mythri movie makers, Sukumar writing సంస్థలు సమర్పిస్తున్నాయి. బాలీవుడ్ బ్యూటీ జాన్వీ కపూర్ హీరోయిన్గా నటిస్తుండగా కన్నడ స్టార్ శివరాజ్ కుమార్, మీర్జాపూర్ ఫేమ్ దివ్యేందు శర్మ, జగపతి బాబు కీలక పాత్రల్లో యాక్ట్ చేస్తున్నారు. ఈ సినిమాలో చరణ్ కంప్లీట్ మాస్ లుక్లో కనిపించనుండగా ఇప్పటికే మేకర్స్ రిలీజ్ చేసిన అప్డేట్స్లో లాంగ్ హెయిర్, మందపాటి గెడ్డం, బలమైన శరీరాకృతితో నెవర్ బిఫోర్ అనేలాగా ఉన్నాడు. ఇక దీంతో సినిమా పైన ఆడియన్స్లో భారీగా అంచనాలు నెలకొన్నాయి. ఖచ్చితంగా ఈ మూవీ బ్లాక్ బస్టర్ హిట్ అవుతుందని అంతా ఫిక్స్ అయ్యారు. చరణ్ గట్టి కంబ్యాక్ ఇస్తారని డిసైడ్ అయ్యారు. సినిమా కోసం ఆసక్తిగా ఎదురుచూస్తున్నారు. వచ్చే ఏడాది చరణ్ బర్త్డే కానుకగా మార్చి 27న ఈ మూవీ రిలీజ్ అవుతుందని ఇప్పటికే మేకర్స్ అనౌన్స్ చేసేశారు. కానీ అప్పుడు రిలీజ్ అవ్వకపోవచ్చని, సమ్మర్ లేదా దసరాకు వాయిదా పడొచ్చని కొద్ది రోజులుగా సోషల్ మీడియాలో ఊహాగానాలు చక్కర్లు కొడుతున్నాయి. అందుకు షూటింగ్ డిలే కారణమని వార్తలొచ్చాయి. కానీ అది నిజం కాదని తెలుస్తోంది. అనుకున్న విధంగానే షూటింగ్ను పూర్తి చేస్తున్నారు మేకర్స్. ఎక్కడా ఎలాంటి లేట్ అవ్వడం లేదట. ఇప్పటికే సినిమాకు సంబంధించిన 60% షూటింగ్ పూర్తయిందని తెలుస్తోంది. దాదాపు ఫస్ట్ హాఫ్ పూర్తయినట్లు సమాచారం. అదే సమయంలో మేకర్స్ ఓవైపు సినిమా షూటింగ్ చేస్తూనే మరోవైపు ఎడిటింగ్ కూడా చేస్తున్నారని వినికిడి. ఏ విషయంలో ఎక్కడా ఎలాంటి లాగ్ లేకుండా చేసుకుంటున్నట్లు టాక్ నడుస్తోంది. ఇప్పుడు తొలి సాంగ్ షూటింగ్ను మొదలు పెట్టేశారని, అందుకుగాను మహారాష్ట్ర పూణేలో షూటింగ్ చేయడానికి టీం పయనమవుతోందని తెలుస్తోంది. జానీ మాస్టర్ కొరియోగ్రఫీలో సాంగ్ను రామ్ చరణ్తో పాటు జాన్వీ కపూర్ పైన చిత్రీకరణ చేయనున్నారట. ఒక విజువల్ ట్రీట్ లాగా సాంగ్ ఉంటుందని ఏఆర్ రెహమాన్ అదిరిపోయే మ్యూజిక్ ఇచ్చారట. ఏదేమైనా peddi movie release date విషయంలో ఎలాంటి డౌట్ అక్కర్లేదనే చెప్పాలి. పెద్ది బడ్జెట్ 300 కోట్లకు పైగా వృద్ధి సినిమాస్ అధినేత సతీష్ కిలారి సన్నిహిత వర్గాలు తెలిపాయి. హీరో రామ్ చరణ్ రెమ్యూనరేషన్ కాకుండా మేకింగ్ కాస్టే 200 కోట్లు దాటుతోందని టాక్. ఇప్పటికే 80 రోజుల పాటు షూటింగ్ చేశారు. మరో 80 రోజుల వరకు షూటింగ్ చేయాల్సిన పార్ట్ ఉందట. అందువల్ల మేకింగ్ కాస్ట్ ఎక్కువ అవుతోందట. హీరో రెమ్యూనరేషన్ ఆల్మోస్ట్ 100 కోట్ల వరకు ఉంటుందని టాక్ వినిపిస్తోంది. మరి ఇంత బడ్జెట్ పెడుతున్న సినిమా ప్రీ రిలీజ్ బిజినెస్ ఎంత చేయాలి? ఎన్ని కోట్ల బిజినెస్ చేస్తే నిర్మాతలకు రికవరీ అవుతుంది అనేది చూస్తే పెద్ది కోసం నిర్మాతలు ఖర్చు పెడుతున్న బడ్జెట్లో ఆల్రెడీ సగం వరకు రికవరీ అయినట్లు తెలుస్తోంది.
ఈ సినిమాకు ఆస్కార్ అవార్డు విన్నర్ AR Rahman సంగీతం అందిస్తున్నారు. అందువల్ల ఆడియో రైట్స్ కోసం 20 కోట్లు ఇచ్చి మరీ తీసుకుంటోందని టీ సిరీస్ సంస్థ తెలియజేసింది. Peddi digital streaming rights Netflix తీసుకుంటోంది. ఆ డీల్ వాల్యూ 130 కోట్ల రూపాయలని టాక్ వినిపిస్తోంది. థియేటర్లలో బంపర్ కలెక్షన్స్ వచ్చి సినిమా భారీ హిట్ కనుక సాధిస్తే ఆ విలువ మరో 20 కోట్లు పెరగనుందట. ఆడియో, ఓటీటీ రైట్స్ ద్వారా 150 కోట్లు వచ్చేశాయి. మరో 150 కోట్లు థియేట్రికల్ డిస్ట్రిబ్యూషన్ ద్వారా రావాల్సి ఉంది. ఇక ఏపీ, తెలంగాణ రెండు రాష్ట్రాల్లో థియేట్రికల్ బిజినెస్ 100 కోట్లకు పైగా జరుగుతుందని ఒక అంచనా అయితే ఉంది. డిస్ట్రిబ్యూషన్ రైట్స్ మంచి రేటు పలుకుతాయి. హిందీ డబ్బింగ్, తెలుగు శాటిలైట్ వంటివి అమ్మడం వల్ల ఎన్ని కోట్లు వస్తాయనేది చూడాలి. అది సంగతి. ఎలా లేదన్నా మూవీ రిలీజ్ టైంకి ప్రీ రిలీజ్ బిజినెస్ టార్గెట్ 350 కోట్లు ఉంటుందని ట్రేడ్ వర్గాల్లో టాక్ వినిపిస్తోంది. రామ్ చరణ్ పుట్టినరోజు సందర్భంగా వచ్చే ఏడాది మార్చి 27న సినిమాను విడుదల చేయనున్నట్టు అనౌన్స్ చేసిన సంగతి తెలిసిందే. పెద్ది సినిమాను భారీ నిర్మాణ వ్యయంతో వృద్ధి సినిమాస్ పతాకం మీద సతీష్ వెంకటకిలారు నిర్మిస్తున్నారు. Mythri movie makers, Sukumar writing సంస్థలు సమర్పిస్తున్నాయి. ఆల్రెడీ చిత్రీకరణ చాలా వరకు పూర్తి చేశారు. సుమారు 75 రోజులకు పైగా షూటింగ్ చేశారు. మరొక 80 రోజుల షూటింగ్ చేయాల్సి ఉంది. భారీ ఎత్తున నిర్మిస్తున్న ఈ చిత్రాన్ని వచ్చే ఏడాది రామ్ చరణ్ పుట్టినరోజు సందర్భంగా మార్చి 27న థియేటర్లలోకి తీసుకురానున్నారు. తెలుగుతో పాటు తమిళ, కన్నడ, మలయాళ, హిందీ భాషల్లో విడుదల కానున్న పెద్ది సినిమాలో నయా అతిలోక సుందరి Janhvi Kapoor heroine. Mirzapur web series fame Divyendu Sharma కీలక పాత్ర చేస్తున్నారు. ఆయనతో పాటు కన్నడ చక్రవర్తి శివరాజ్ కుమార్, టాలీవుడ్ సీనియర్ హీరో జగపతి బాబు తదితరులు ఇతర కీలక పాత్రలు పోషిస్తున్నారు. ఇకపోతే జాన్వీకి టైం అస్సలు కలిసి రావడం లేదు. వరుస ఆఫర్లు వస్తున్నా కెరీర్ మలుపు తిప్పే హిట్ ఒక్కటి లేదు. ధడక్ నుంచి పరమసుందరి వరకు జాన్వీ లక్ మార్చే మూవీనే లేదు. ఇప్పుడు జాన్వీ కపూర్ ఆశలన్నీ పెద్ది మూవీ పైనే పెట్టుకుంది. జాన్వీ కపూర్ మొదటి cinema Dhadak Marathi movie Sairat remake. Box office వద్ద యావరేజ్ టాక్ని సొంతం చేసుకున్న ఈ సినిమా ఫ్లాప్ కాదు, అలాగని హిట్ కూడా కాదు. 2020లో గుంజన్ సక్సేనా the Kargil girl ఈ బయోపిక్లో జాన్వీ కపూర్కు విమర్శల నుంచి ప్రశంసలు అందాయి. కానీ కలిసొచ్చిందేమీ లేదు. ఈ మూవీ ఓటీటీలో విడుదల కావడంతో ఫలితాలు అంచనా వేయలేం. 2021లో రూహి రాజ్ కుమార్ రావుతో కలిసి నటించిన ఈ హారర్ కామెడీ మూవీని ఫ్లాప్ అనే ప్రచారం జరిగినప్పటికీ నిర్మాణ వ్యయం మాత్రం వచ్చేసింది. 2022లో మిలి ఈ సర్వైవల్ థ్రిల్లర్లో జాన్వీ నటనకు మంచి మార్కులే పడినా బాక్సాఫీస్ వద్ద ఆశించిన స్థాయిలో సక్సెస్ అందుకోలేకపోయింది. 2023లో బవాఫా వరుణ్ ధావన్తో కలిసి నటించిన ఈ రొమాంటిక్ కామెడీ సినిమా కూడా ఆశించిన స్థాయిలో విజయం సాధించలేదు.
2024లో దేవరా. జాన్వీ కపూర్ తెలుగులో నటించిన ఫస్ట్ మూవీ ఇది. సినిమా రిజల్ట్ బాగున్నప్పటికీ జాన్వీకి పెద్దగా ప్రాధాన్యత ఉన్న క్యారెక్టర్ లేకపోవడంతో తేలిపోయింది. దేవర జాన్వీకి ఎలాంటి గుర్తింపు తెచ్చిపెట్టలేదు. పరమసుందరిని తుషార్ బలోటా దర్శకత్వం వహించారు. ఈ సినిమాలో రెండు రాష్ట్రాలకు కథను చూపించారు. పరమసుందరి విడుదలయ్యే ముందు ఈ సంవత్సరం ఉత్తమ రొమాంటిక్ కామెడీగా భావించారు. కానీ దీనికి విరుద్ధంగా జరిగింది. ఇక ఓ నివేదిక ప్రకారం పరమసుందరి 13వ రోజు 30 లక్షల వరకు వసూలు సాధించింది. దీని తర్వాత మొత్తం కలెక్షన్లు 47.68 కోట్లకు చేరుకున్నాయి. ప్రస్తుతం జాన్వీ కపూర్ ఆశలన్నీ రామ్ చరణ్ బుచ్చిబాబు కాంబోలో వస్తున్న పెద్దిపైనే ఉన్నాయి. ఈ మూవీ సక్సెస్ అయితే జాన్వీ ఖాతాలో ఫస్ట్ బెస్ట్ హిట్ పడనుంది. మరి జాన్వీ అదృష్టాన్ని చరణ్ మార్చేస్తాడేమో, వెయిట్ అండ్ సీ.